దేవుని ఘనమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైన అనుదిన ధ్యానాలకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మీరందరూ కూడా బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 26వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. ఏమీయు సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. భక్తుడైనటువంటి దావీదు తెలియజేస్తున్నటువంటి మాటలు, ఏమీయు సందేహపడకుండా నేను యెహోవా యందు నమ్మకము ఉంచుకుని ఉన్నాను. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అండి. ఈరోజు ప్రతి విషయంలో కూడా మనము సందేహపడుతూ ఉంటాం. ఏదైనా ఒక పని ప్రారంభం చేస్తున్నప్పుడు, ఈ పనిలో నేను ముందుకు సాగుతానా, ఈ పనిలో నాకు సక్సెస్ వస్తుందా, ఈ పనిలో నాకు విజయం వస్తుందా, ఈ పని నాకు జరుగుతుందా, ఈ కార్యం నా జీవితంలో జరుగుతుందా అని సందేహముతోనే అనేక సమయాలలో మనము పనులు ప్రారంభం చేస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, దావీదు యొక్క జీవితంలో మనం గమనిస్తే ఎంత నమ్మకం అంటే, నేను ఏమీ సందేహపడకుండా దేవుని యందు నేను నమ్మకము ఉంచుతాను. ఎందుకంటే ఆయన మాత్రమే కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు, ఆయన మాత్రమే అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు, ఆయన మాత్రమే మన జీవితంలో పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడని దావీదు గ్రహించాడు. కాబట్టి నేను ఏమీ సందేహపడకుండా దేవుని యందు నమ్మకం ఉంచుతాను. ఈరోజు మీ జీవితంలో కూడా అపనమ్మకము ఉందేమో, సందేహపడుతూ ఉన్నారేమో, ఎప్పటి వరకు జరగలేదు, ఇంకా జరగదేమో. ఒకవేళ అటువంటి సందేహం మన జీవితంలో ఉందేమో, నా బలము సరిపోదు, నా యొక్క స్థితి సరిపోదు, నా జీవితం సరిపోదు, ఇది దేవుడు నా జీవితంలో చేయడు అని అనుకుంటూ ఉన్నారా? సందేహపడకండి, అధైర్యపడకండి, విశ్వాసం ఉంచండి. కానా ఊరిలో వివాహం జరుగుతూ ఉంది. అక్కడ యేసు ప్రభు వారిని శిష్యులను ఆహ్వానించారు. ఆ వివాహంలో ద్రాక్షారసం అయిపోయింది. తల్లి కంగారు పడి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, నాయనా ఇక్కడ ద్రాక్షారసం అయిపోయింది అని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, అమ్మా నా సమయం ఇంకను రాలేదు అని చెప్పి అక్కడ వారిని అలా విడిచిపెట్టలేదు. కానీ అక్కడ ఉన్నటువంటి పనివారిని పిలిచి ఈ యొక్క బాణలను నీళ్లతో నింపమని దేవుడు చెప్పినప్పుడు వారు నింపారు. నింపిన వెంటనే యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, మీరు తీసుకుని వెళ్ళి వారికి పోయండి అని చెప్పినప్పుడు ఈ యొక్క పనివారు నీళ్లను తీసుకుని వెళుతున్నారు. వారికి పోస్తూ ఉంటున్నటువంటి సమయంలో ఆ నీళ్లు ద్రాక్షారసముగా మారిపోయినాయి. దేవుని బిడ్డలారా, పనివారి జీవితంలో మనం గమనిస్తే యేసు ప్రభు వారు తీసుకుని వెళ్ళమన్నది నీళ్లే, కానీ వారు తీసుకుని వెళ్తున్నప్పుడు ద్రాక్షారసముగా మారిపోయింది. వారికి విశ్వాసం, ఈ నీళ్లను యేసు ప్రభు వారు ద్రాక్షారసంగా మార్చగలడు, అద్భుతం చేయగలడు అన్నటువంటి విశ్వాసం వారి జీవితంలో ఉంది. కాబట్టి ఆ దినం ఆ నీళ్లు ద్రాక్షారసంగా మారే అద్భుతాన్ని వారి జీవితంలో చూడడానికి దేవుడు కృప చూపించారు. వారిలో విశ్వాసము, నమ్మకం ఉంది కాబట్టి కార్యం జరిగింది. ఈరోజు నీ జీవితంలో కూడా నమ్మకము, విశ్వాసము ఉంచి దేవుని మీద ఆధారపడగలిగితే, ఇప్పటి వరకు కొన్ని కార్యాలు జరగలేదు, కానీ విశ్వాసముతో నమ్మినప్పుడు మన జీవితంలో ఆ కార్యాలు జరిగించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, కృప చూపించే దేవుడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరకు అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడారు, దర్శించారు, మీరు ఆశీర్వదించారు, నీ కృపలో భద్రపరిచారు. మీకు వందనాలు ప్రభా. ఈరోజు మాతో మీరు మాట్లాడి ఒక అద్భుతంగా మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈరోజు మీ అందరి విశ్వాసము ఉంచుతున్నాము తండ్రి. ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో ఆ కార్యాలు జరిగించి సమాధానము, సంతోషము అనుగ్రహించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.